మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారిని కోరిన మీదట వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కానీ విని ఎరుగని రీతిలో కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటట్టు దాదాపు 5 లక్షల మంది యోగా ఉత్సాహికులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది.
స్కూల్ పీఈటీ వారు, అదేవిధంగా పీడీ గారులందరూ కూడా పిల్లలందరినీ పంపించి అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్కూల్ పీఈటీ వారు, పీడీ గారు ఇరువురు పిల్లలందరినీ సేఫ్గా రోడ్ బస్ ఎక్కించిన తర్వాత అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
1,20,000 అంటే 2 కోట్ల మంది మొత్తం మన 26 జిల్లాల్లో కూడా చేస్తూ ఉంటే 11 లక్షల మంది యోగా ఉత్సాహికులు కూడా తయారు చేయటం, సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారిని అభినందించాల్సిన విషయం ఇది.
పీడీస్, పీఈటీస్.
వారి టీం అందరూ కూడా, డిపార్ట్మెంటల్ హెడ్స్ అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ.